వింత కీటకాలు. ఒక ఊళ్ళో ఒక గృహస్థుకు ముగ్గురు కుమార్తెలు. తండ్రి ఆ ముగ్గురికి మంచి సంబంధాలు తెచ్చి పెళ్లిళ్ళు చేసేశాడు. ఆఖరి పిల్లను దాని అత్తగారు ఒక్క పని చేయనిచ్చేది కాదు. పైపెచ్చు ఆమె ఎక్కడ కందిపోతుందో అని ఆమెకి అడ్డమైన ఉపచారాలు తానే చేసేది. ఇంతలో సంవత్సరాది వచ్చింది. అత్త తన కోడలికి చక్కగా తలంటి నీళ్లు పోసి కొత్త పట్టు చీర కట్టబెట్టి ఇంట్లో ఉన్న నగలన్నీ పెట్టింది. మధ్యాహ్నం కొడుకు కోడలికి పిండి వంటలతో సహా స్వయంగా వంట చేసి పెట్టింది. సాయంకాలం దాకా ముసలావిడ ఇంటి పనులన్నీ చేసి బయటికి పోతూ, అమ్మాయి గుడికి వెళ్ళొస్తాను, కనుచీకటి పడగానే దీపం పెట్టు అని చెప్పి వెళ్ళిపోయింది. ఈ మాట విని కోడలు మండిపడింది. ఊరికే కూర్చుని పోతానని ఏదో ఒక పని చెబుతుంది. వెళ్ళే మనిషి ఆ దీపం తానే పెట్టిపోకూడదు. ఈ భాగ్యానికి కనుచీకటి పడాలా? ఎవరు పడతారు ఈ కోరంటికం? నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను అనుకుని ఆ పిల్ల అప్పటికప్పుడు తన చీరలు నాలుగు మూట కట్టుకుని బయలుదేరింది. దారిలోనే ఆమె చిన్నక్క అత్తవారి ఊరు. తన కష్టాలు అక్క చెవిని వేసి మరీ పోదాం కదా అని ఆ పిల్ల వాళ్ళింటికి వెళ్ళింది. చిన్నక్కతో జరిగినదంతా చెప్పుకుని కంట నీరు పెట్టుకుంది. చిన్నక్క చెల్లెల్ని ఓదారుస్తూ, ఊరుకోవే అమ్మా, నిన్ను అత్తముండ కష్టాలు పెడుతోంది. అది వాళ్ళు ఉంటుంది, రేపు పోతుంది. నా కష్టాలకు దరీదాపు లేదే, నేనెవరితో చెప్పుకోను అన్నది. ఏమిటి చిన్నక్క, నిన్ను కష్టాలు పెట్టేదెవరు అని చెల్లెలు ఆత్రంగా అడిగింది. ఇంకెవరున్నారు, నా మొగుడే. పండగకి చేయించానని కట్టెడు బరువు కాసుల దండ తెచ్చి మెడలో వేశాడు. మొయ్యలేక చచ్చాను, మెడంతా పీక్కుపోయింది. ఆపేక్ష గల మొగుడైతే అంత దుర్మార్గం చేస్తాడా? నేనీ కాపురం ఈదలేని తల్లి, పద ఇద్దరం కలిసి అమ్మతో చెప్పుకుందాం. ఒకరికి ఇద్దరే బయలుదేరారు. దారిలోనే వాళ్ళ పెద్దక్క అత్తవారి ఊరు. పనిలో పని పెద్దక్క ఏమిక్కట్లు పడుతుందో తెలుసుకుని మరీ పోదాం అనుకున్నారు వాళ్ళు. తన చెల్లెళ్ళని చూడగానే పెద్దక్కకు ఎక్కడలేని ఆనందం కలిగింది. వాళ్ళ బాధలని విని పెద్దది తన కళ్ళు తుడుచుకుంటూ, ఇంకా నీ మొగుడే నయం, నా నా మొగుడి సంగతి వింటే మీరు నిర్ఘాంతపోతారు అన్నది. ఏమక్కా బావేం చేశాడు అన్నారు చిన్నవాళ్ళిద్దరు. ఏమని చెప్పేది, నిన్న రాత్రి ఫోన్ చేశాక కాసేపు నేను మా ఆయన పారిజాతం చెట్టు కింద కూర్చున్నాం. చెట్టు మీద నుంచి టపా టపా నాలుగు పువ్వులు రాలి నా మొహాన పడ్డాయి. అయ్యో దెబ్బ తగిలిందా అని నన్ను ఆదరించటం అటుంచి ఆ కర్కోటకుడు నన్ను చూసి నవ్వాడు. ఇంత కసాయి వాడితో ఎంతకాలం కాపురం చేస్తాను, ఏమిటి దారి అనుకుంటూ ఉండగా మీరు వచ్చారు, పదండి నేను కూడా మీతో వస్తున్నా అన్నది పెద్దది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి పుట్టిల్లు చేరుకున్నారు. తల్లి వంటింటో వంట చేస్తూ ఉంది. ముగ్గురు కూతుళ్ళు తల్లిని కావలించుకుని బావురుమని ఏడ్చారు. అయ్యో నా కోనల్లారా, మీకేం కష్టం వచ్చింది తల్లి, అన్నీ భరించటానికి నేనున్నాను కదా, నాతో చెప్పండి అన్నది తల్లి.
ముగ్గురు తమ కష్టాలను చెప్పుకున్నారు. అంతా విని తల్లి, నేనంటూ బతికి ఉన్నాను గనక మీరు నా దగ్గరికి వచ్చారు. నన్ను మీ నాన్న పెట్టే కష్టాలు ఎవరితో చెప్పుకునేది అన్నది. చెప్పమ్మా, మేమున్నాంగా, మాతో చెప్పు అన్నారు ముగ్గురు ఆత్రంగా. నిన్న పండగ కాదు, పిండి వంట ఏమన్నా చెయ్యమన్నాడు మీ నాన్న. గిద్దెడే గిద్దెడు బియ్యము పప్పు నానేసి రుబ్బి మూడు రొట్టెలు చేశా. ఉప్పు సరిపోయిందో లేదోనని ఒకటి తిని చూశా. సరిగా కాలిందో లేదో అని ఇంకొకటి తిన్నా. ఏ వేళకు మీ నాన్న భోజనానికి రాకపోయేసరికి పరధ్యానంగా మూడోది కూడా తినేశా. ఆయన వచ్చి రొట్టెలు చేశావా అని అడిగితే మూడు రొట్టెలు చెయ్యటమో అయ్యింది, తినటమో అయింది అని చెప్పా. ఆయన కాస్తైనా విచారించకుండా పోనీలే అన్నాడు. ఇంకో మొగుడైతే, అయ్యో మూడు మున మూడు మినపరొట్టెలు తిన్నావుటే, అజీర్ణం చేసి కడుపు నొప్పి వస్తుందేమో అని ఆదుర్దాపడడు, ఎంత కర్కోటకుడు అన్నది తల్లి. తల్లి కష్టాలు కూతుళ్ళు, కూతుళ్ళ కష్టాలు తల్లి తలుచుకుని పోరున ఏడుపులు ప్రారంభించారు. వారి కళ్ళ వెంట నీరు గంగాళాల కొద్దీ ప్రవహించసాగింది. కొద్దిసేపట్లోనే వారి శరీరాల్లో ఒక్క చుక్క కూడా నీరు లేకుండా పోయింది. అవి ముడుచుకుపోయి చిన్నవై ఇంకా చిన్నవై చివరకు పెసరబద్దలంతయ్యాయి. వాళ్ళు నలుగురు నాలుగు నల్లులైపోయారు. వాళ్ళు బతికి ఉన్న నాళ్లు మనుషుల రక్తం పీల్చుకు తాగారు. వారి సంతతి ఇప్పటికీ అదే విధంగా బతుకుతోంది. కథ సమాప్తం. అనుమాన పిశాచి. పూర్వం కర్ణాటక దేశంలో శుద్ధమతి అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన నలభై ఏళ్లు కాశీలో చదువుకుని వచ్చిన మహా విద్వాంసుడు కావటం చేత యాభై ఏళ్ల వాడైనప్పటికీ ఆయనకెవరో పిల్లనిచ్చారు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు చదువుకుంటూ ఉండేవాళ్ళు. శుద్ధమతి ఎంత విద్వాంసుడైనా వట్టి ఛాందసుడు. ఆయన భార్య ఆయన కన్నా చాలా చిన్నది, అమాయకురాలును. ఆమె తమ శిష్యులతో సరదాగా మాట్లాడుతూ ఉండేది. ఇది చూసి గురువుగారికి భార్య మీద లేనిపోని అనుమానాలు కలగసాగాయి. ఒకసారి అనుమాన పిశాచిని చేరనిచ్చిన వాడికి మనశ్శాంతి ఉండదు. శుద్ధమతి ఎవరికీ తెలియకుండా ఇల్లు వదిలి ఒకనాటి అర్ధరాత్రి ప్రయాణమయ్యాడు. తెల్లవారగానే గురువుగారు లేరని గమనించిన నలుగురు విద్యార్థులు ఆయనను వెతుక్కుంటూ బయలుదేరి త్వరలోనే ఆయనను ఒక గ్రామం వద్ద కలుసుకున్నారు. ఒరే, నా భార్య ప్రవర్తన మంచిది కాదని నేను వెళ్ళిపోతూ ఉంటే మీరంతా నా వెంట ఎందుకు పడ్డారు అని గురువు వారిని అడిగాడు. విద్యార్థులు తెల్లబోయి, గురువుగారు, ఆవిడ మా తల్లి లాంటిది. ఆవిడ ప్రవర్తన ఎటువంటిదో మేము కనిపెట్టలేమా? మీకీ పాపిష్టి అనుమానం ఎలా కలిగింది? మేం మటుకు మీ దగ్గరే చదువుకుంటాం, మీరెక్కడికి పోతే అక్కడికే వస్తాం అన్నారు. తాను పొరపడ్డట్టయి శుద్ధమతి తెలుసుకుని, ఇంటికి శిష్యులతో తిరుగు ప్రయాణం అయ్యాడు. దారిలో ఒక నగరం వచ్చింది. అప్పటికి జాము పొద్దెక్కింది. వారందరూ నడక శ్రమ వల్ల ఆయాసపడుతూ వీధిలోనే ఒకచోట చతికిలపడి పైబట్టలతో విసురుకోసాగారు. ఆ వీధి పొడుగున ఇళ్ల అరుగులున్నాయి కానీ వారికి వాటి మీద విశ్రమించవచ్చునని తోచలేదు. కొద్దిసేపట్లో ఒక స్త్రీ చంకన బిందె పెట్టుకుని అటుగా బావికి పోతూ వీరిని చూసి, అయ్యా మీరెవరు అని అడిగింది. అమ్మా, మేము పరదేశులం అన్నారు వాళ్ళు. మీరు పరదేశులు కాకేం అంటూ ఆమె బావికి వెళ్ళిపోయింది. వారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆమె బిందెతో ఇంటికి పోయేటప్పుడు, అమ్మా మేం పరదేశులం కాకపోతే మార్గస్థులం అన్నారు. మీరు మార్గస్థులు కారు అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె మళ్ళీ బిందె ఎత్తుకుని బావికి వెళ్ళేటప్పుడు వాళ్ళు, అట్లయితే మేం బాటసార్లు మనం ఒప్పుకుంటావా అన్నారు. ఒప్పుకోను అంటూ ఆమె బావికి వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చేలోగా గురు శిష్యులు తమలో తాము వితర్కించుకున్నారు. ఈవిడ చాలా విద్వాంసురాలై ఉండవచ్చు. ఈవిడనడిగి తామెవరో తెలుసుకుంటేనే గాని తమ చదువు ఫలించదు. అందుకని ఆమె మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు, అమ్మా మేము పరమ మూఢులం అని ఏదో చెప్పబోయారు. ఆమె నవ్వి వారి మాటకు అడ్డొస్తూ, మీరు మూఢులు కూడా కారు అన్నది. అయితే దయచేసి మేమెవరమో చెప్పి మరీ వెళ్ళు అన్నారు వాళ్ళు. బాగా పొద్దెక్కింది, ముందు మా ఇంటికి వచ్చి వంట చేసుకుని భోజనం చెయ్యండి, తర్వాత మీరెవరో చెబుతాను అన్నదామె. ఈ మాట వినగానే వారందరికీ పరమానందం అయ్యింది. వారు ఆమె వెంట ఆమె ఇంటికి వెళ్ళారు. ఆమె వారికి వంట ఇల్లు చూపించి, అయ్యా, నా భర్త రాజుగారింట పురాణ పఠనం చేసి సరిగా రెండు జాముల వేళకు ఇల్లు చేరతాడు. ఆయన అసలే అనుమానం మనిషి. అందుచేత ఆయన వచ్చేలోగా మీరు స్నానం, జపం, వంట ముగించుకోండి, లేకపోతే చాలా చిక్కు వస్తుంది అని హెచ్చరించింది. ఆ చాదస్తపు బ్రాహ్మణులు సరేనన్నారే గాని వాళ్ళ స్నానాలు, జపాలు, గీతాపారాయణలు మొదలైన కర్మకాండ ఎంతకీ పూర్తి కాలేదు. ఈలోగా ఇంటి యజమాని రానే వచ్చాడు. ఆయన భార్య చెప్పినట్టు ఆయన తగని అనుమానం మనిషి. తన భార్య చాలా దుర్మార్గురాలని, ఎట్లాగైనా ఆవిడ దుర్మార్గాన్ని రుజువు చెయ్యాలని ఎంతకాలంగానో చూస్తున్న ఆ బ్రాహ్మణుడు వంట ఇంట్లో ఆ ఛాందస్సులను చూసి వెంటనే ఆ గదికి తాళం పెట్టి, తన భార్య ఏ గదిలో ఉన్నది చూసి ఆ గదికి కూడా తాళం పెట్టి నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. పురాణం చదివే బ్రాహ్మడు అంతలోనే తిరిగి రావటం చూసి ఆయన ఆశ్చర్యపడ్డాడు. మహారాజా, నా భార్య దుష్టురాలు, దండించమని నేను తమర్ని ఎన్నోసార్లు కోరాను. కానీ తమరు రుజువు కావాలన్నారు. వంట ఇంట్లో ఐదుగురిని దాచింది, కళ్ళారా చూద్దురు గాని దయచెయ్యండి అన్నాడు బ్రాహ్మడు. రాజు కంగారు పడుతూ ఆయన వెంట వచ్చాడు. బ్రాహ్మడు వంట ఇల్లు తలుపు తాళం తీసేసరికి ఐదుగురు బ్రాహ్మలు విభూతి పెండెంకట్లు ధరించి కనపడ్డారు. వారిని చూసి ఆశ్చర్యపోతూ, మీరంతా ఎవరు అన్నాడు రాజు.
అది తెలుసుకోవడానికే కదా మేము ఇంటావిడ వెంట వచ్చి ఇక్కడ వంట చేసుకుంటున్నాం అన్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పినదంతా విన్నాక రాజుకు ఆ ఇంటావిడ నిర్దోషి అని తెలిసిపోయింది. కానీ ఆవిడ ఈ బ్రాహ్మణులను చూసి వారు పరదేశులు గాని, మార్గస్థులు గాని, బాటసార్లు కాని, మూఢులు కాని కారని ఎందుకన్నదో రాజుకు అర్థం కాలేదు. ఆయన ఇంటావిడ ఉన్న గది తాళం కూడా తీయించాడు. అమ్మా, నీ వల్ల తప్పేమీ లేదని నాకు తెలిసింది. కానీ ఈ బ్రాహ్మలు నీ దృష్టిలో ఎవరో చెప్పు. వారు పరదేశులమంటే కాదని ఎందుకన్నావు అని రాజు అడిగాడు. అయ్యా, వారు నీడలో అరుగులుండగా వాటి మీద కూర్చోక ఎండలో వీధిలో దర్భాసనాలు పరిచి కూర్చుని ఉండటం చూశాను. వారి ఛాందసం చూసి జాలి కలిగి వారిని ఇంటికి పిలిచి స్నాన భోజన సౌకర్యాలు చూపుదామని పలకరించాను. మీరెవరంటే పరదేశులమన్నారు. మనం మాట్లాడే భాషే మాట్లాడేవారు మనకు పరదేశులు ఎట్లా అవుతారు? అందుకని కాదన్నాను అన్నది ఇంటావిడ. మరి మార్గస్థులు కారని ఎందుకన్నావు అని అడిగాడు రాజు. మార్గస్థులు విశ్రాంతి తీసుకునే చోట విశ్రాంతి తీసుకుంటారు. బాటసారులు బాటను నడవటానికి ఉపయోగిస్తారు. కానీ వీరలా చేయక బాటను సత్రంలాగా వినియోగించుకున్నారు. అది చూసి నేను వారు మార్గస్థులు కారని, బాటసారులు కూడా కారని అన్నమాట నిజమే అన్నది ఇల్లాలు. నిజమే, కాని వారు తాము మూఢులమని ఒప్పుకున్నా కాదని ఎందుకన్నావు అన్నాడు రాజు. ఈ ప్రశ్నకు ఆ ఇల్లాలు వెంటనే సమాధానం ఇవ్వకపోవటం చూసి రాజు, చెప్పమ్మా, నేనుండగా నీకు భయం ఎందుకు అన్నాడు. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఐదుగురిని తన భార్య ఇంట చేర్చిందని నమ్మే భర్తను, అటువంటి వాడు చేసిన ఫిర్యాదును నమ్మి కళ్ళారా చూడవచ్చిన న్యాయపాలకుణ్ణి మూఢులనటం చెల్లుతుంది. కానీ ఛాందసులైనంత మాత్రాన చదువుకున్న విద్వాంసులు మూఢులవుతారా మహారాజా అని అడిగిందా ఇల్లాలు నెమ్మదిగా. ఆమె భర్త రాజు కూడా ఏమీ అనలేక తలలు వంచుకున్నారు. అనుమాన పిశాచిని చేరనిచ్చిన నాకు తమరు సరియైన శిక్ష విధించాలి అన్నాడు పురాణాల బ్రాహ్మడు. ఈ మాట వినగానే శుద్ధమతి ముందుకు వచ్చి, మహారాజా, నేను కూడా అనుమాన పిశాచిని ఆదరించిన వాణ్ణే. ఈ బ్రాహ్మడికి ఏ శిక్ష విధిస్తారో అదే శిక్ష నాకు కూడా దయచేయించండి అంటూ తన కథ అంతా చెప్పాడు. రాజు వారిద్దరినీ ఓదార్చి, ఇక ముందైనా మీ భార్యలను గౌరవంగా చూసుకోండి అని సలహా చెప్పాడు. శుద్ధమతి శిష్యులతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. కథ సమాప్తం. అరేబియా కథ. నకలు ఖలీఫా. పూర్వం బాగ్దాద్ నగరంలో మహాధన సంపన్నుడైన రత్నవర్తకుడు ఉండేవాడు.
ఆయన వద్ద అంతులేని రత్నాలు, చిత్రమైన పనితనం గల నగలు మాత్రమే కాక ఆయనకు అనేక మేడలు, దుకాణాలు, దొడ్లు, తోటలు, స్థలాలు ఉండేవి. వందలాది మంది సేవకులు ఉండేవారు. ఆయన చనిపోగానే ఆ ఆస్తి యావత్తు ఆయన కుమారుడు అయ్యి కుమారుడిదయ్యింది. అతని పేరు మహమ్మద్ అలీ. ఒకనాడు అతను తన దుకాణంలో కూర్చుని పని చూసుకుంటూ ఉండగా అనేక మంది పరిచారికలను వెంటబెట్టుకుని ఒక అపురూప సుందరి అతని దుకాణం ప్రవేశించి అందమైన బంగారు పట్టెడలేమైనా ఉంటే చూపమని అడిగింది. మహమ్మద్ అలీకి ఆమెను చూస్తూనే ఆమె మీద అంతులేని ప్రేమ పుట్టుకొచ్చింది. అతను తన వద్ద ఉన్న నూరు రకాల నగిషీలు గల పట్టెడలు తెచ్చి ఆమె ముందు పెట్టాడు. అయినా ఆమె వాటిని చూసి ఇంతకన్నా మంచివి లేవా అని అడిగింది. మహమ్మద్ అలీ కొంచెమైనా సందేహించకుండా తన తండ్రి ఏనాడో లక్ష దీనారాలిచ్చుకొని ఇంట ఉంచిన పట్టెడను లోపల నుంచి తెప్పించి ఆమెకు చూపాడు. దాన్ని చూస్తూనే ఆమె ఆనందంతో పరవశురాలై, నాకిదే కావాలి, దీని ఖరీదెంత, ఎంతకైనా కొంటాను అని అడిగింది. ఆమెను చూసి ఆనంద పరవశుడైపోయిన మహమ్మద్ అలీ, దానికి విలువేమీ లేదు, నా బహుమతిగా తీసుకోవచ్చు అన్నాడు. కానీ ఆమె దానిని ఊరికే తీసుకోవటానికి ఒప్పక మహమ్మద్ అలీ తండ్రి లక్ష దీనారాలు పెట్టి దానిని కొన్నట్టు తెలుసుకుని వడ్డీ కింద మరి ఐదు వేల దీనారాలిస్తానన్నది. సొమ్ము పుచ్చుకోవటానికని మహమ్మద్ అలీ పట్టెడ తీసుకుని ఆమె వెంట వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతను ఆ పట్టెడను తన చేత్తోనే ఆమె మెడకు పెట్టాడు. అది పెట్టుకోగానే ఆమె అతనికి రెట్టింపు అందంగా కనిపించింది. అతను ఆమెను బతిమాలుతూ, ఆ పట్టెడ నీదే, నేను నీవాణ్ణే, నన్ను అనుగ్రహించు అన్నాడు. ఆమె నవ్వి, వెర్రివాడా, నాకు మాత్రం నీ మీద ప్రేమ లేదనుకున్నావా? నీతో మాట్లాడటానికే కదా పట్టెడ కొనే మిష మీద నీ దుకాణానికి వచ్చాను. కానీ నా అన్న ఖలీఫా వద్ద వజీరుగా ఉంటున్న జాఫర్, అందుచేత మనకు వివాహం అయ్యేదాకా నన్ను నువ్వంటటానికి వీల్లేదు అన్నది. ఆమె వజీరు సోదరి అని వినగానే మహమ్మద్ అలీ గుండె చల్లబడిపోయింది. ఆమెతో తనకు వివాహం అసంభవం అనుకున్నాడు అతను. అతని నిస్పృహ చూసి ఆమె మళ్లీ నవ్వి, గొప్ప ఇంటిదాన్నైనంత మాత్రాన నేను స్వతంత్రురాలను కాననుకున్నావా అంటూ ఆమె ఆ క్షణంలోనే కాజీని పిలిపించింది. కాజీ వారిద్దరికీ వివాహం చేసి వెళ్ళిపోయాడు. మహమ్మద్ అలీ విందుల్లో మునిగి తేలుతూ సంగీతం వింటూ ఒక మాసం పాటు ఆ ఇంటనే గడిపాడు. అన్నాళ్ళు భార్యాభర్తలు ఒకరిని విడిచి ఒకరుండలేదు. అంతకాలము మహమ్మద్ అలీ తన ఇంటిని గురించి గాని దుకాణం గురించి గాని తలచిన పాపాను కూడా పోలేదు. ఒకనాటి ఉదయం మహమ్మద్ అలీ భార్య స్నానానికి వెళ్ళిన సమయంలో ఒక అవ్వ వచ్చి, ఖలీఫా భార్య జుబేదా తమర్ని అవశ్యం చూడాలంటున్నది, వెంటనే బయలుదేరండి అన్నది. మహమ్మద్ అలీకి చిక్కే వచ్చింది. అతని భార్య స్నానం ముగించి వచ్చి భర్త కనిపించకపోతే చాలా బాధపడుతుంది. ఖలీఫా భార్య పిలిస్తే పోకపోవటం కూడా అపచారమేమో.
జుబేదారాణిని చూడవెళ్ళానంటే భార్య తనను క్షమించకపోతుందా అనుకుని మహ్మద్ అలీ అవ్వ వెంట బయలుదేరాడు. జుబేదాకు తన భార్యకు మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటుందని పాపం మహ్మద్ అలీ ఏమాత్రమూ ఎరగడు. మా వజీర్ చెల్లెలు ఎటువంటి వాణ్ణి వలచిందో చూద్దామని పిలిపించాను, ఆమెకు తగిన వాడివే అని జుబేదా అతన్ని అభినందించి కొంతసేపు అతనితో ఇష్టాగోష్ఠి జరిపి అతని ఇంటికి తిరిగి వెళ్ళటానికి అనుమతి ఇచ్చింది. అతను తిరిగి వచ్చేసరికి అతని భార్య పట్టరాని ఆగ్రహంతో ఉంది. దుర్మార్గుడా, ఆ జుబేదా దర్శనం చేసుకోవటానికి నన్ను విడిచిపోతావా? వెళ్ళిన వాడివి తిరిగి ఏ ముఖంతో నన్ను చూడవచ్చావు అంటూ ఆమె చప్పట్లు చరిచి నవాబ్ అని కేక పెట్టింది. కేక వింటూనే కత్తి చేత పట్టుకుని ఒక నౌకరు వచ్చాడు. ఈ ప్రేమద్రోహి తల తీసెయ్యి అన్నదామె. తీరా మహ్మద్ అలీకి శిరచ్ఛేదం జరగబోయే క్షణంలో ఇంట్లో ఉన్న సేవకులంతా వచ్చి తమ యజమానురాలి కాళ్ళు చేతులు పట్టుకుని అతను నేరక అపచారం చేశాడని అంత కఠిన శిక్ష విధించటం ధర్మం కాదని బతిమాలారు. వారి మాట కాదనలేక ఆ ఇల్లాలు తన భర్తను నౌకర్ల చేత కర్రలతోనూ కొరడాలతోనూ తీవ్రంగా కొట్టించి ఇంటి నుంచి బయటికి గెంటించింది. తనకు మించిన భార్యను చేసుకున్నందుకు ఈ విధంగా శిక్షా పరాభవాలు పొందినవాడే మహ్మద్ అలీ ఎట్లాగో ఇంటికి వచ్చిపడి రెండు మాసాలు దెబ్బలతోనూ గాయాలతోనూ తీసుకున్నాడు. తిరిగి ఒళ్ళు చక్కబడగానే అతను తన దుకాణానికి వెళ్ళాడు. అందులో ఉన్న సరుకు పూచుక పుల్ల మిగలకుండా అయినకాడికి అమ్మేసి డబ్బు చేసుకున్నాడు. ఈ డబ్బు సహాయంతో మహ్మద్ అలీ తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోవడానికి ఒక కార్యక్రమం అవలంబించాడు. ముందుగా నాలుగు వందల మంది సేవకులను సమర్ సమకూర్చుకున్నాడు. వారందరికీ ఖరీదైన దుస్తులు వేశాడు. తనకు మరింత ఖరీదైన దుస్తులు కొనుక్కున్నాడు. తన బానిసల్లో వజీర్ జాఫర్ పోలికలున్న వాణ్ణి ఒకణ్ణి, ఖలీఫా వెంట ఉండే వేత్రహస్తుడు మస్రూర్ పోలికలున్న వాణ్ణి మరొకణ్ణి ఏరాడు. వారికి తగిన దుస్తులు వేయించాడు. తాను ఖలీఫా దుస్తులు ధరించి ప్రతి రాత్రి ఒక పడవలో ఎక్కి తన పక్కల నకలు జాఫర్ను నకలు మస్రూర్ను కూర్చోబెట్టుకుని టిగ్రిస్ నది వెంట బయలుదేరేవాడు. దీపాల కాంతితో దేదీప్యమానంగా వెలుగుతూ పడవ నది వెంట వెళ్ళేటప్పుడు మహ్మద్ అలీ సేవకులు, ఖలీఫా పడవ వస్తున్నది, తొలగండి, దారి తప్పుకోండి అని కేకలు వేసేవారు. అది నిజంగా ఖలీఫా గారి పడవేననుకుని నది మీద ఉండే ఇతర పడవలు ఒడ్డుకు చేరి మహ్మద్ అలీ పడవను యథేచ్ఛగా సాగిపోనిచ్చేవి. మహ్మద్ అలీ పడ పడవ నది వెంట కొంత దూరం వెళ్ళి ఒక తోట వద్ద ఒడ్డు పట్టేది. ఆ తోటలో రాజభవనానికి తీసిపోని మేడ ఒకటి ఉంది. అందులో మహ్మద్ అలీ కోసము అతని సేవకుల కోసము విందు సిద్ధంగా ఉండేది. పాడే స్త్రీలు ఆడే స్త్రీలు సిద్ధంగా ఉండేవారు. మహ్మద్ అలీ తెల్లవార్లు జల్సాగా గడిపి ఖలీఫాలాగే నటించి తెల్లవారేలోపుగా ఇల్లు చేరుకునేవాడు.
ఈ విధంగా ఒక సంవత్సరం గడిచింది. ఒక రాత్రి ఖలీఫా హారూన్ అల్ రషీద్కు నిద్ర పట్టలేదు. ఆయన తన వజీరైన జాఫర్ను పిలిచి, ఈ రాత్రి మనం మారువేషాలతో బాగ్దాద్ వీధుల వెంట నది దాకా పోయి వద్దాం అన్నాడు. త్వరలోనే జాఫర్ ఖలీఫాకు తనకు మస్రూర్కు వర్తకుల దుస్తులు సమకూర్చాడు. వారు వాటిని ధరించి నిర్మానుష్యమైన వీధుల వెంబడి నడుస్తూ నది ఒడ్డుకు వెళ్లారు. అక్కడ ఒక పడవ ఉండటం చూసి ఖలీఫా పడవవాడితో, నీకొక దీనారం ఇస్తాం, మమ్మల్ని కాసేపు నది మీద షికారు తిప్పుతావా అన్నాడు. అతను ఆశ్చర్యపోతూ, బాబూ, మీరీ నగరం వారు కారా ఏమిటి? ఈ వేళప్పుడు ఖలీఫా పడవ వస్తుందని మీరెరగరల్లే ఉంది అన్నాడు. ముగ్గురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. పడవవాడు తమతో పచ్చి అబద్ధం చెప్తున్నాడని వాళ్ళు అనుకుంటున్న సమయంలోనే నది మధ్యగా దీపాలతో ప్రకాశిస్తూ ఒక పడవ వచ్చింది. ఖలీఫా పడవ తప్పుకోండి అంటూ సేవకుల కేకలు వినపడ్డాయి. ఆ పడవ దగ్గరికి వచ్చేసరికి దాని మధ్య గొప్ప దుస్తులు ధరించి ఒక యువకుడు, అతని పక్కల జాఫర్, మస్రూర్లను పోలిన వ్యక్తులు ఉండటం కనిపించింది. ఆ పడవను కొంత దూరం పోనిచ్చి ఖలీఫా పడవవాడితో, నీకు పది దీనారాలిస్తాను, మమ్మల్ని నీ పడవలో ఆ పడవ వెనకగా తీసుకుపో అన్నాడు. పడవవాడు కొంత అనుమానించి చివరకు ఒప్పుకున్నాడు. పోయి పోయి నకలు ఖలీఫా పడవ ఒక ఉద్యానవనం దగ్గర ఒడ్డు పట్టింది. అసలు ఖలీఫా పడవ దానికి కొంచెం దూరంలో ఒడ్డు చేరింది. అందులో నుంచి దిగి ఖలీఫా అతని అనుచరులు ఉద్యానవనం వైపు నడవసాగారు. వారు కొద్ది దూరం వెళ్లారో లేదో కొందరు సేవకులు చెట్ల చాటు నుంచి వచ్చి వారిపైన పడి పట్టుకుని, ఎవరు మీరు? ఏ దేశం వారు? ఆహ్వానం లేకుండా ఖలీఫా విందుకు ఎలా వచ్చారు అని గట్టిగా గదమాయించారు. మేము పరదేశులం, ఖలీఫా కరుణిస్తే మేము ఆయన విందులో పాల్గొంటాం, మాకు ఆకలి దహిస్తోంది అన్నారు ఖలీఫా అతని అనుచరులు. సేవకులు వారిని తీసుకుపోయి మహమ్మద్ అలీ ఎదుట పెట్టారు. మహమ్మద్ అలీ వారు చెప్పినదంతా విని, మిత్రులారా, ఖలీఫా విందులో అతిథులకు స్థానం ఉంది, కూర్చుని భోజనం చెయ్యండి అన్నాడు. లోపల బ్రహ్మాండమైన విందు ఏర్పాట్లవి ఉన్నాయి. ఆ దీపాలు, వైభవము, నౌకర్లు చూసి ఖలీఫాకి ఆశ్చర్యమయ్యింది. విందు సగంలో ఉండగా ఒక స్త్రీ వచ్చి మనోహరంగా విరహగీతాలు పాడింది. అవి వింటున్న మహమ్మద్ అలీకి ఉద్రేకం వచ్చేసి తన ఒంటి మీద ఉన్న విలువైన దుస్తులను వెంటనే చింపేసుకుని పిచ్చి ఎత్తిన వాడల్లే అయిపోయాడు. అటువంటి వెలగల దుస్తులను నిర్లక్ష్యంగా అతను చింపేస్తున్నందుకే ఆశ్చర్యపడుతున్న ఖలీఫాకు మహమ్మద్ అలీ శరీరం మీది వాతలు చూసేసరికి మరింత ఆశ్చర్యమయ్యింది. ఆయన తన అనుచరుల చెవిలో, ఈ నకలు ఖలీఫా ఒంటి మీద బందీలకుండే చిహ్నాలుండటం చిత్రం కాదా అన్నాడు. తన అతిథుల రహస్య సంభాషణ కనిపెట్టి మహమ్మద్ అలీ, మిత్రులారా, అతిథులు ఏకాంత సంభాషణ చేయటం మర్యాద కాదు. మీకేమైనా అనుమానాలుంటే నన్ను అడగండి అన్నాడు. మరేం లేదు, ఖలీఫా గారి శరీరం మీద మచ్చలు చూస్తే వారికి ఏదో భయంకరమైన అనుభవం సంప్రాప్తమైనట్టు మాకు తోచింది. ఆ అనుభవం ఎటువంటిదో తెలుసుకోవాలని మాకు అభిలాషగా ఉన్న మాట నిజమే అన్నారు అతిథులు. మహమ్మద్ అలీ దీనంగా నవ్వి, మీరు పరదేశులు కనుక మీకు నా అనుభవం చెప్పేస్తాను, సావధానంగా వినండి అంటూ తన విచిత్ర కథను వారికి చెప్పేశాడు. అంతా విని ఖలీఫా అల్లా మహిమ అంటూ లేచి తన అనుచరులతో కూడా నకలుఖలీఫా దగ్గర సెలవు పుచ్చుకుని తన భవనం చేరుకున్నాడు. మహమ్మద్ అలీ కథ విన్న తర్వాత అతనికి కలిగిన అన్యాయానికి కొంత బాధ్యత తమదేనని ఖలీఫాకు జాఫర్కు తోచింది. ఎందుకంటే ఖలీఫా భార్యకు జాఫర్ చెల్లెలికి మధ్య ఉండే పగే మహమ్మద్ అలీ కష్టాలన్నిటికీ కారణమయ్యింది. మర్నాడు ఉదయం ఖలీఫా కొలువు తీరి మహమ్మద్ అలీని పిలిపించాడు. ఏమోయ్, నిన్న రాత్రి నువ్వు విదేశీ వర్తకులతో చెప్పిన నీ కథ ఇప్పుడు మళ్ళీ చెప్పు అన్నాడు ఖలీఫా. మహమ్మద్ అలీ ఆయన అభయం పొంది తన కథ యావత్తు వెల్లడించాడు. ఇంత చేసిన నీ భార్యను నువ్వు తిరిగి స్వీకరించగలవా అని అడిగాడు ఖలీఫా. ఏలిన వారి చేతి మీదుగా ఏమిచ్చినా స్వీకరిస్తాను అన్నాడు మహమ్మద్ అలీ. వజీర్, మీ చెల్లెల్ని పిలిపించు అన్నాడు జాఫర్తో ఖలీఫా. ఆమె రాగానే ఆయన, ఈ మనిషిని ఎరుగుదువా అని అడిగాడు. పరపురుషుణ్ణి ఎరిగే అవకాశం నాకెలా ఉంటుంది అన్నదామె. ఇతని పేరు మహమ్మద్ అలీ. అయిందేదో అయ్యింది, నేను నిన్నితనికి భార్యగా ఇవ్వ నిశ్చయించాను అన్నాడు ఖలీఫా. ఒప్పుకుందామె. ఖలీఫా అప్పుడే కాజీని పిలిపించి అందరి సమక్షాన వాళ్ళిద్దరికీ మళ్లీ యథోక్తంగా వివాహం జరిపించాడు. మహమ్మద్ అలీ ఆనాటి నుంచి ఖలీఫా ఆంతరంగికుల్లో ఒకడుగా ఉండిపోయాడు. ఇద్దరూ గతాన్ని మరిచి ఆ తర్వాత సుఖంగా కాలం గడిపారు. కథ సమాప్తం.